యానాం విమోచన ఉద్యమ సమయంలో పోలీసుల తుపాకీ కాల్పులతో అమరుడైన స్వతంత్ర సమరయోధుడు సమతం కృష్ణయ్య జయంతి వేడుకను యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక రాజీవ్ గాంధీ బీచ్లోని ఆయన విగ్రహానికి ఇన్ఛార్జి పరిపాలనాధికారి doctor T Ravishankar, circle inspector షణ్ముఖంలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను గూర్చి ఉపాధ్యాయుడు శంకర్ వివరించారు. కార్యక్రమంలో యానం సమాచార శాఖ అధికారి కెఎల్వి ప్రసాద్, ఎస్ఐలు మురుగానందం, సేరునూకరాజు, కోన సుబ్రహ్మణ్యం, మట్టపర్తి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ రండి.
நாலாம் தேதியா? இங்கே ஃபுல்லாக இதுவா இந்த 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 மாதம் எண்டிங்கில் தான் இருக்குதான். இந்த முப்பதாம் தேதிக்குள்ளே தான் வேக இது இருக்குதான். பத்து மாதம் என்சிசி இது அவங்க ஃபயரிங்லாம் கிட்டத்தட்ட ஒரு பத்து நாளுக்கு இருக்குதான். ஒரே ஒரே இதுலையா ஒரே ஒரே டைமில் பண்ண சொல்கிறாங்களா?
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం గోదావరి ఒడ్డున ఉన్నటువంటి భారత్ మాత విగ్రహం ఎదురుగా ఉన్నటువంటి సమతం కృష్ణనాయుడు గారి విగ్రహం దగ్గర ఉన్నాం. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మన హెల్త్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి డిడి రవిశంకర్ గారు, అదేవిధంగా Shanmugam circle inspector of police Shanmugam గారు, ఎస్ఐ నూకరాజు గారు, మిగిలినటువంటి వారి కానిస్టేబుల్ సిబ్బంది, ఏఎస్ఐలు అందరూ కూడా వారిని పూలమాలతో సత్కరించడం జరిగింది. ఈరోజు వారి కోసం కొన్ని విషయాలు నేను మీకు ప్రస్తావించదలిచాను. ఎందుకంటే ఈ మహానుభావులందరూ కూడా యానానికి ఎంతో సేవ చేసినవారు. వీరి యొక్క సేవ వల్లే యానం ఈనాడు చుట్టుపక్కల ప్రాంతాల్లోకెల్లా ప్రాచుర్యం పొందింది. కృష్ణ ఈ కృష్ణానాయుడు కోసం చెప్పాలంటే వీరు మహాకవి. ఈయన తెలుగులో ఎన్నో పుస్తకాలు రచించారు. అది కాకుండా ఈయన మంచి చరిత్రకారుడు. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఆ రోజుల్లో మన యానాన్ని ఫ్రెంచ్ వారు పరిపాలిస్తూ ఉండేవారు. ఫ్రెంచ్ వారి కాలంలో చదువుకున్నటువంటి డాక్టరు ఏకైక డాక్టర్ ఈయనే. ఈయన మంచి ఆయుర్వేదిక్ డాక్టర్. యానం చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ కూడా ఈయన ఉచితంగా వైద్యం చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి డాక్టర్ సమతం కృష్ణనాయుడు గారు. ఈయన సేవలను తెలుసుకున్న ప్రజలందరూ కూడా మీరు ఇంకా మాకు ఇంకా సేవలు చేయాలి, యానం గ్రామానికి సేవ చేయాలంటే సరే అని చెప్పి ఆ రోజుల్లో ఫ్రెంచ్ వారు మున్సిపాలిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు.
ఆ మున్సిపల్ కౌన్సిలర్గా ఈయన పైడికండ్ల వార్డు నుంచి నెగ్గి మున్సిపల్ కౌన్సిలర్గా యానానికి సేవలు అందించారు. ఆ తదుపరి మన పాండిచేరిలో కొన్ని మార్పులు వచ్చినాయి. ఈ ఫ్రెంచ్ వారు ఏం చేశారంటే నలభై నాలుగు స్థానాలని మన పాండిచేరి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ముప్పై స్థానాలకి కుదించిపోయింది. ఇప్పుడు ఎమ్మెల్యేలు అంటున్నాం, పూర్వం మెంబర్ ఆఫ్ రిప్రజెంటేటివ్ అసెంబ్లీ అనేవారు. ఆ స్థానాలు నలభై నాలుగు ఉండేవి. అందులో ఇరవై రెండు స్థానాలు పాండిచేరికి ఉంటే రెండు స్థానాలు మన యానంకు ఉండేవి. ఆ మెంబర్ ఆఫ్ రిప్రజెంటేటివ్ అసెంబ్లీలో ఎన్నికైనటువంటి వ్యక్తి ఈ సమతం కృష్ణయ్య నాయుడు గారు. ఈ విధంగా ఆయన రిప్రజెంటేటివ్గా ఎన్నికయ్యి యానానికి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరి ప్రజలకు కూడా ఎంతో సేవ చేసినటువంటి మహానుభావుడు ఈయన. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో యానంలో జన్మించడం జరిగింది. ఆ తదుపరి కూడా వీరి వారసులు కూడా యానంలో ఉన్నారని చెప్తూ ఉంటారు.
வந்தாரா ஆஃபீஸா?
ఈ అను కొన్ని కారణాల వల్ల వారు యానాన్ని విడిచి ఇతర రాష్ట్రాలకి చదువు కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళారు.
ஓகே.
అప్పుడప్పుడు వారు వస్తూ ఉంటారు. ఇటువంటి మహానుభావులు యానానికి సేవ చేయడం వల్లే చుట్టుపక్కల ప్రాంతాల్లో యానానికి మంచి విశిష్టత ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి మహానుభావుల గురించి తెలుసుకోవాలి. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.